హాయ్ అండి, welcome to Adhya's world. ఈరోజైతే కాకరకాయ తినని వాళ్ళకి కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా కాకరకాయ టమాటో ఫ్రై చేద్దామండి. ఇది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. దీనికోసం నేను ముందుగా కాకరకాయని ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. పైన పొట్టది కూడా తినవసరం లేదండి, లోపల గింజలు ఒకటి తీసేస్తే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి సాల్ట్, పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి వీటిలోంచి వాటర్ వచ్చేస్తుందండి. ఈలోపు మనం ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని, చూస్తున్నారు కదా, ఇలాగ పిండి వేసుకుని కాకరకాయ మొత్తం ఇందులో వేసుకోవాలి. వాటర్ మొత్తం తీసేసి కాకరకాయ ముక్కలు అనేవి ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కాకరకాయలు అనేవి ఫ్రై అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు అనేవి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ గోల్డెన్ కలర్లోకి రావాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. కాకరకాయ ముక్కలు మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే కొద్దిగా ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు జీలకర్ర చిట్పటమన్న తర్వాత దీంట్లోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అవ్వాలండి, గింజ లోపల వరకు కూడా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. పల్లీలు ఇలాగ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం శనగపప్పును కూడా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా వేసుకున్న తర్వాత రెండు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకుని అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం తర్వాత దీంట్లోకి కొంచెం కారం యాడ్ చేసుకుంటాం కాబట్టి ఎండుమిర్చి తక్కువ వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి పసుపు కూడా వేసుకుని ఒక నిమిషం వేయించుకున్న తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుంటే టమాటా అనేది బాగా మెత్తగా అవుతుంది. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి, చేదు అనేది చాలా తగ్గిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. కాకరకాయ కూడా హెల్త్కి మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే ఇష్టంగా కూడా తినొచ్చు. టమాటా మొత్తం ఇలాగ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కాకరకాయలు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకోవాలండి. ఈ కర్రీ అనేది చిన్నపిల్లలు కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది. కాకరకాయ అంటే చాలామంది అంత ఇష్టంగా తినరు కదా, ఇలా ఫ్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అయితే అసలు వాటర్ అనేది ఎక్కడ యాడ్ చేయకూడదండి. ఇలా బాగా మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకోవాలి, మీ టేస్ట్కి సరిపడినట్టు. కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుందండి ఫ్రై అనేది. టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. బాయ్.